జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ sweet corn vada. చెప్పాను కదా రైనీ సీజన్ కాబట్టి స్వీట్ కార్న్ రెసిపీస్ చూపిస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది sweet corn vada. ఒక్కసారి చేసుకుని తింటే మళ్ళీ ఇంకోసారి చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటాయన్నమాట. నేను ఒక స్వీట్ కార్న్తో చేసి చూపిస్తున్నాను. ఒక స్వీట్ కార్న్కి కొలతలు చూపిస్తున్నాను అనమాట. ఒక 10 వచ్చాయి ఒక స్వీట్ కార్న్కి. ఇప్పుడు ఒక స్వీట్ కార్న్ మొత్తం పీల్ చేసేసుకుని ఉడకపెట్టేసి, ఒక స్వీట్ కార్న్ మొత్తం హాఫ్ చేసుకుని కుక్కర్లో ఉడకపెట్టేసుకుని దాన్ని మొత్తం పీల్ చేసేసుకోవాలి. పీల్ చేసేసుకొని 2 వెల్లుల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. చూపించాను కదా, మెత్త అంటే కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మధ్య మధ్యలో తినేటప్పుడు స్వీట్ కార్న్ తగిలితే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. దానికి ఒక స్పూన్ శనగపిండి, 2 స్పూన్ల వరిపిండి వేసుకోవాలి. మనకి కలిపేటప్పుడు తెలుస్తుంది. ఇంకొంచెం పిండి కావాలంటే కొంచెం వరిపిండి యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పసుపు, అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటే మనకి ఏ తేడా రాకుండా ఉంటుంది. అన్ని రెసిపీస్లో నేను వేస్తాను. సాల్ట్, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర చిన్న చిన్నగా తరుక్కుని చూపిస్తున్న విధంగా నేనైతే ఒక్క చుక్కు వాటర్ కూడా వేయకుండానే మొత్తం, అంటే స్వీట్ కార్న్లో వాటర్ ఉంటుంది కాబట్టి అది చక్కగా కలిసిపోయింది. మనం చేత్తోనే షేప్ చేసేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ కట్ చేసిన పేపర్ ఉంటుంది కదా, దాని మీద పెట్టుకుని కూడా మనం వడ షేప్ చేసుకుని ఆల్రెడీ కాగిన నూనెలో లో ఫ్లేమ్లో పెట్టుకుని వడలు ఒక్కొక్కటిగా వేసేసుకోవడమే. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతే లోపల ఉడకదనమాట. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ తిప్పుకొని వేపుకోవడమే. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్క తీసేసుకోవడమే. అస్సలు అయితే అస్సలు నూనె లాగలేదు, చాలా టేస్ట్గా ఉన్నాయి. మధ్య మధ్యలో స్వీట్ కార్న్ తగులుతూ ఉంటుందన్నమాట. కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలి, అంతే. ఎంతో tasty sweet corn vada ready. ఎప్పుడు స్వీట్ కార్న్ ఉడకపెట్టుకుని తినకుండా ఇలా క్రిస్పీ కార్న్ నేను ఆల్రెడీ రెసిపీస్ చూపించాను, క్రిస్పీ కార్న్ ట్రై చేయండి. ఇలా sweet corn vada కూడా ట్రై చేయండి.
మా రెసిపీస్ కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.